Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన జాన్ డీర్ ట్రాక్టర్ని అయితే కడిగిద్దామని చెప్పేసి అయితే బాక్సులు డెక్ అయితే అంతా తీయడం జరుగుతుంది. ఎందుకంటే సర్వీసింగ్ చేసేటప్పుడు అయితే ఇవి మనమే తీసుకోవాలి. అవి ఏంటంటే మనం బాక్సులు ఫిట్ చేసినటువంటి నట్లయితే మొత్తం మట్టితోని రస్ట్ వచ్చేసినాయి. వచ్చేసి అయితే సరిగ్గా అయితే రావడం లేదు. మ్యాక్సిమం ఆ రెండు బాక్సులకు నాలుగు నట్లు ఇప్పటికి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టేసింది. మా దగ్గర ఎట్లుంటుందంటే ఎక్కువ మట్టి ఉన్నది అనుకో ట్రాక్టర్కు, ఎవరైతే మనకు కడిగే వాళ్ళు ఉంటారో కడగరు అన్నమాట. సో మనమే ముందుగా కొంచెం ఏంటంటే ఎక్కడైనా మట్టి బాగా పట్టుకున్నాం అనుకో, ఇట్లా గడ్డలు గడ్డలు పట్టుకుని ఉంటేనైతే దాన్ని తీసేయాలి. అయితే మా నాన్న ఇట్లా ఏం చేసారంటే చిన్నగా మన సబ్బలు పట్టుకొని ఎక్కడైతే మనకు ఎక్కువ ఆ మట్టి ఉన్నదో ఆ మట్టిని అయితే అంతా రాలగొట్టినాము. వాళ్ళు ఏంటంటే ఆ మట్టిని చూసే భయపడి అన్న మాకు పంపు పని చేస్తలే అన్న, అన్న లేకుంటే కొంచెం పని ఉన్నదా అన్న అని చెప్పేసి అయితే చెప్తారు. డైరెక్ట్ కడగామని చెప్పకుండా ఏదో ఒక సాకు అయితే చెప్తారు. సో అది మనకు తెలుసు కదా, అందుకోసం అని చెప్పేసి మేమైతే మట్టిని రాలగొట్టాము. కింద మనకి ఏంటంటే అంత మట్టి పట్టుకొని ఆ మనకు నట్లు సరిగ్గా రావడం లేదు, అంత స్లిప్ అవుతున్నాయి. ఇవి వెనకాల చూడండి, మట్టిని అయితే చాలా వరకు అయితే మేము రాలగొట్టినాము. రాలగొట్టిన తర్వాత అయితే ఈ విధంగా ఉంది. ఎక్కువ శాతం ఏంటంటే మనకు టైర్ల ఆ మధ్యలోనైతే మనకు మట్టి బాగా ఇరుక్కోవడం జరుగుతుంది. సో మనకు రోడ్ వేటర్ కూడా మట్టి ఏమైనా ఉంటేనైతే తీసేసుకొని మా సైడ్ అయితే తీసుకెళ్తే వాళ్ళు సర్వీసింగ్ చేసే వాళ్ళు అయితే చేస్తారు. సో ఇక మొత్తంగా ఫైనల్గా మనకైతే బండి సర్వీసింగ్ అయితే అయిపోయింది. మేము తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాము. అన్న ఒక వన్ అవర్ తర్వాత అయితే రండి అన్న అని చెప్పేసి అయితే మనోడు అన్నంతో ఇంటికి అయితే వెళ్ళిపోయినాము. వచ్చేసరికి అయితే మనోడు మొత్తం నీట్గా కడిగేసి మంచిగా డీజిల్ స్ప్రే ఇట్లా అంతా చేసేసి అయితే మన కోసము రెడీగా పెట్టిండు. నేను వెళ్ళిన వెంటనే మనోడు ఓన్లీ గ్రీసింగ్ అయితే కొట్టడం జరిగింది. మనోడు ఏంటంటే నేను డీజిల్ ఇవ్వలేదు, కాకపోతే మనోడే అందులోకి వెళ్ళి తీసుకున్నాడు. మామూలుగా ఇక్కడ మనకు సైడ్కు డీజిల్ చిన్నది బుడ్డి కనబడుతుంది కదా, సో అందులోకి వెళ్ళి అయితే తీసేసి మనకు నెక్స్ట్ అయితే టోటల్ కడిగేసి డీజిల్ స్ప్రే కూడా వేసి పెట్టిండు. నేను వెళ్ళిన తర్వాతకి మామూలుగా గ్రీస్ కొట్టేసిండు. అయితే మనోడు ఏం చేసిండంటే వెనక రోడ్డు పెట్టి ఉంటే అన్న నాకు సరిగ్గా కొంచెం కడగరాదన్న, అంటే నీట్గా పోదన్న, అంత కొంచెం మట్టి ఉంటుంది అని చెప్పేసి ఆ రూట్ పెట్టను కడిగేసి పక్కన పెట్టేసిండు. సో ఇక మనకు మొత్తం టోటల్గా వర్క్ అయితే అయిపోయింది కదా. మళ్ళీ రోడ్ పెట్ట తొలగించుకోవడానికి అయితే వెళ్తుంది. మా సైలెన్సర్ నట్ అయితే లూజ్ అయింది, మరి అది ఎందుకైందో తెలియదు. మనకు ఎక్కువ కొంచెం బీటింగ్ ఉండడం వల్ల లూజ్ అయినట్టుంది. సో మనకైతే కొంచెం టైట్ చేయమని అయితే చెప్పిన చేస్తా అన్నాడు. ఆ రివర్స్ వెళ్ళి మనకైతే రోడ్ పెట్టను అయితే తలబెట్టుకుని అయితే రివర్స్ అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. మా దగ్గరనైతే ఒక ట్రాక్టర్ సర్వీసింగ్ చేస్తే అంతకుముందు అయితే ఐదు వందలు తీసుకునేటోళ్ళు, ఇప్పుడైతే ఆరు వందలు అయితే తీసుకున్నారు. మీ దగ్గర అయితే సర్వీసింగ్ చేస్తే ఎంత తీసుకుంటారో కిందనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.